Hello friends, welcome back to Sresta Garden. నేను సంపూర్ణ. ఈరోజు నేను మీకు ఒక మంచి ఫర్టిలైజర్ని చూపించబోతున్నాను. ఈ ఫర్టిలైజర్ని ఆర్గానిక్గా మనం ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. ఈ ఫర్టిలైజర్ ఏంటి, ఎప్పుడు ఇవ్వాలి, మరి ఇది ఇవ్వడం వల్ల ఉపయోగం ఏంటి, ఇదంతా కూడా నేను మీకు వీడియోలో షేర్ చేస్తానండి. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, ఎటువంటి ఇన్ఫర్మేషన్ కూడా మిస్ అవ్వకుండా ఉంటారు. ఎవరైనా ఛానల్ని కొత్తగా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా ఒక చిన్న ఇన్ఫర్మేషన్ అండి. నా దగ్గర అన్ని రకాల కాయగూర విత్తనాలు, ఆకుకూర విత్తనాలు అన్నీ కూడా ఆర్గానిక్ ఫర్టిలైజర్స్ ఉన్నాయి. మీకు ఎవరికైనా సీడ్స్ ఇంకా ఫర్టిలైజర్స్ కావాలంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నంబర్కి వాట్సాప్ మెసేజ్ మాత్రమే చేయండి. మీరు మెసేజ్ చేస్తే నేను మీకు సీడ్స్ కేటలాగ్ పంపిస్తాను, మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. ఇంత ఎండల్లో కూడా మొక్కలు పచ్చగా బలంగా ఎదగాలంటే ఈరోజు నేను చూపించబోయే ఫర్టిలైజర్ని అయితే తప్పకుండా ఇవ్వాలండి. అదేవిధంగా మరి మొక్కలు పచ్చగా ఉండాలి ఎండాకాలం అంతా కూడా ఒక్క ఫర్టిలైజరే ముఖ్యం కాదు, మరి మనం తీసుకునేటటువంటి కేరింగ్ టిప్స్ మీద కూడా ఆధారపడి ఉంటుంది. మరి దాంట్లో ముఖ్యమైనది ఏంటంటే ఈ ఎండాకాలంలో వాటరింగ్. వాటరింగ్ అనేది కంపల్సరీగా 2 టైమ్స్ చేయాల్సి వస్తుందండి మొక్కలకి. మార్నింగ్ ఇంకా ఈవినింగ్ కూడా మనము టైం పెట్టుకున్న టైం ప్రకారం మొక్కలకి వాటర్ ఇచ్చినట్టయితే చక్కగా మొక్కలు కూడా సేద తీర్చుకుంటాయండి. మరి చూడండి ఎంత బాగుందో ఈ ఎల్లో కలర్ ఫ్లవర్స్ అయితే చాలా బాగా పూసినాయి ఈరోజు. మరి ఎన్ని ఫ్లవర్స్ వచ్చినాయి ఒక్కటే మొక్కకు చూడండి. మరి ఇట్లా ఇంకా కూడా చాలా మొగ్గలు ఉన్నాయి, ఇంకా మొగ్గలు ఉండే ఉన్నాయి. మరి మంచి సైజులో పెద్ద పెద్దగా ఫ్లవర్స్ అయితే చాలా బాగా వచ్చినాయండి ఈరోజు. మందార మొక్కలకైతే ఫుల్ డే సన్లైట్ కావాలండి, అప్పుడే పువ్వులు చాలా బాగా పూస్తాయి. మొగ్గలు రాలిపోయే సమస్య చాలామంది అడుగుతూనే ఉంటారు, దానికి సొల్యూషన్ చెప్పమని. నేను చాలానే వీడియోస్లల్లో ఈ మందార మొగ్గలు రాలిపోవడానికి కారణాలు, వాటికి సొల్యూషన్స్ కూడా నేను చెప్పి ఉన్నానండి వీడియోస్లో, ఒకసారి చెక్ చేయండి. మొగ్గలు పండుబారి రాలిపోతాయి ఎందుకు అనే దానికి సింపుల్గా నేను 3 కారణాలు అయితే ఇప్పుడు చెప్తానండి. వాటికి సొల్యూషన్స్ అయితే మీరు వీడియోస్లో చెక్ చేయండి. అయితే వాటిలో ముఖ్యంగా ఏంటంటే పోషక లోపం అయి ఉంటుంది. మనం పోషకాలు కరెక్ట్గా మొక్కకు అందించకపోవడం వల్ల. ఎందుకంటే కంటైనర్ గార్డెనింగ్లో మనం కంపల్సరీ టైం టైంకి పోషకాలు అంటే ఫర్టిలైజర్స్ టైంకు ఇస్తూ ఉండాలి. నెక్స్ట్ వచ్చేసి less watering or over watering అవ్వడం వల్ల కూడా మొగ్గలు రాలిపోయే సమస్య మనకు కనబడుతుంది మందార మొక్కలల్లో. ఇది కూడా మనం గమనించుకోవాలి. ఇంకా మూడో కారణం ఏంటి అనంటే మందార మొక్కలల్లో మొగ్గలు రాలిపోవడానికి పెస్ట్ అండి, మెయిన్ పెస్ట్. మరి పెస్ట్ మనకు ఈ కొన్ని పెస్టులు ఎట్లా ఉంటాయంటే అసలు కనిపించవు కూడా, వాటిని గమనించి చూస్తే కానీ మనకు తెలియదు. అట్లాంటి పెస్ట్ మరి అపిడ్స్, మైట్స్, ఈ చిన్న మిల్లీ బగ్స్ ఎక్కువ వస్తూ ఉంటాయి మందార మొక్కలకి. వీటి నుండి మనం నివారణ కలిగిస్తే ఈ మొగ్గలు రాలిపోయే సమస్య అయితే మరి మనకు తీరుతుందండి. మరి చక్కగా పువ్వులు పూయాలంటే ఈ మూడింటిని మనము దృష్టిలో ఉంచుకొని మనము ఈ మందార మొక్కల్ని అయితే పెంచుకోవాల్సి వస్తుంది. మన ఛానల్లో ఆర్గానిక్గా మనం ఇంట్లోనే పెస్టిసైడ్స్ ఎట్లా తయారు చేసుకోవచ్చు అనేటి వీడియోస్ కూడా చాలానే ఉన్నాయి, ఒకసారి చెక్ చేయండి. మీరు ఒకేలాగా కాకుండా వారం వారం మనము మారుస్తూ, అంటే ఎప్పుడు ఒకేలాగా కాకుండా మార్చి మార్చి మనము పెస్టిసైడ్స్ అనేది స్ప్రే చేస్తుంటే మరి ఎటువంటి పురుగు రాకుండా ఉంటుంది మొక్కలకి. ఇందాక నేను చెప్పినట్టు మొక్కకి లెస్ వాటరింగ్ కానీ ఓవర్ వాటరింగ్ కానీ అస్సలు చేయొద్దండి. మొక్కకి ఎంత అవసరమో అంత ఏ టైంకి ఇవ్వాలో ఆ టైంకి తప్పకుండా మనం ఇచ్చినట్టయితే మొక్క చక్కగా సర్వైవ్ అవుతుంది, మంచిగా పూలు పూస్తుంది. మరి మీరు అదే లెస్ వాటరింగ్ చేయడం వల్ల మొక్క స్ట్రెస్ అయిపోయి మరి మొగ్గలు రాల్స్తుంది. అట్లనే ఓవర్ వాటరింగ్ చేయడం వల్ల కూడా వేర్లు కుళ్ళిపోతాయి, కుళ్ళిపోయి మొక్క కూడా పాడైపోయే అవకాశం ఉంటుంది. మందార మొక్కలు హెవీ ఫీడర్ ప్లాంట్స్ అండి. మరి చక్కగా టైం టైంకి వాటిని ఫీడ్ చేస్తూ ఉండాలి. మరి ప్రతి 15 రోజులకు ఒకసారి అయితే వెర్మి కంపోస్ట్తో పాటు ఇంకా కొన్ని ఫర్టిలైజర్స్ మనము మిక్స్ చేసి ఇస్తూ ఉంటాం కదా, like all mix fertilizer, Epsom salt, తర్వాత ఈ మస్టర్డ్ కేక్ ఫర్టిలైజర్, ఇవన్నీ కూడా కలిపి ఇస్తూ ఉంటాం కదా. ఇలాంటి ప్రతి 15 రోజులకు ఒకసారి ఇవ్వాలి. అదేవిధంగా మరి ఇప్పుడు సమ్మర్ కాబట్టి మనము వారంలో 3 సార్లు తప్పకుండా Liquid fertilizers మన మొక్కలకి అందిస్తూ ఉండాలి. అవి కూడా ఎక్కువ వాటర్లో డైల్యూట్ చేసి మాత్రమే మొక్కలకి అందించాలి. ఈరోజు నేను చూపించబోయే ఫర్టిలైజర్ ఏంటో ఇప్పుడు మనం చూసేద్దామండి. ఇక్కడ చూడండి, ఒక 5 లీటర్స్ వాటర్ తీసుకున్నాను. ఇక్కడ ఇది 10 litres bucket. 5 litres water, normal water మనం ఏవైతే మొక్కలకి ఇస్తామో అది తీసుకున్నాను. దానిలోకి ఒక 100 గ్రామ్స్ vernicompost ఇక్కడ తీసుకున్నాను. ఈ vernicompost ప్లేస్లో మీరు పశువుల ఎరువు ఉన్నా తీసుకోండి, లేదంటే బాగా ఎండబెట్టిన పిడకలు ఉంటాయి కదా, ఆ పిడక ఉన్న ఒక్కటి తీసుకోండి, సరిపోతుంది. రెండవదిగా ఇక్కడ నేను 50 గ్రాముల శనగపిండి తీసుకుంటున్నాను. చూడండి, ఇది పాడైపోయిందైనా పర్వాలేదు, మన ఇంట్లో పురుగు పట్టింది ఏదైనా ఉంటే వేస్ట్గా పడేస్తాం కదా, అట్లా పడేయకుండా ఫర్టిలైజర్లోకి వాడుకోవచ్చు. మూడోదిగా ఇక్కడ నేను పుల్లటి మజ్జిగ తీసుకున్నానండి. పుల్లటి మజ్జిగ ఒక చిన్న కప్పు పెరుగు తీసుకొని బాగా నీళ్ళు పోసేసి మజ్జిగలాగా చేసి మీరు పక్కన పెట్టేసేయండి ఒక బాటిల్లో పోసేసి. నేను ఇది వారం రోజుల పాటు పక్కన పెట్టినానండి. ఇట్లా బాగా పులిసిపోయింది, మంచిగా ఫర్మెంట్ అయిందనమాట. ఈ మజ్జిగను కూడా దీనిలోకి వేసేస్తున్నాను. మంచి పోషకాలతో కూడిన ఫర్టిలైజర్ అయితే తయారవుతుందండి. ఇప్పుడు ఇవి 3 వేసిన తర్వాత నాలుగవదిగా నేను ఇక్కడ ఇంకొకటి తీసుకుంటానండి. ఇదేంటంటే బెల్లం ముక్క. చూడండి, ఒక పెద్ద సైజు నిమ్మకాయ ఉన్నంత సైజులో బెల్లం ముక్క తీసుకోండి, దీనిలోకి వేసేసేయండి. ఇప్పుడు మనం ఇప్పుడే వాడట్లేదు కాబట్టి అది మెల్లగా నెమ్మదిగా కరుగుతుంది. ఇప్పుడు బాగా ఒక స్టిక్ తీసుకోండి, కర్రపుల్ల తీసుకొని, అయితే కర్రపుల్లతో కలపడమే మంచిది. ఇట్లా మంచిగా కలిపేసేయండి మొత్తం కూడా. బాగా ఉండలేవి లేకుండా ఈ పిండి అంతా కూడా బాగా కలిసేటట్టుగా వాటర్లో మంచిగా కలిపేసేయండి. తర్వాత ఆ బెల్లం కూడా నెమ్మదిగా కరిగిపోతుంది. ఒక 3 రోజులైతే కంపల్సరీగా మీరు పక్కన పెడితే మంచి ఫర్టిలైజర్ తయారవుతుంది. మీకు టైం ఉంటే కనుక 7 డేస్ వరకు కూడా పక్కన పెట్టొచ్చండి. రోజు మీరు టైం ఉన్నప్పుడు 1 టైమ్ are 2 times కంపల్సరీగా ఈ కర్రపుల్లతోని తిప్పండి. మూత తీసి ఒకసారి ఇట్లా తిప్పేసి మళ్ళీ మూత పెట్టి పెట్టేసేయండి. అట్లా రోజుకొకసారి మీరు అట్లా తిప్పడం వల్ల మంచి ఫర్టిలైజర్ తయారైపోతుంది. చూడండి, ఇక్కడ నేనైతే 5 డేస్కి తీసినాను. అయితే మనకు టైం ఉంటే మనము అట్లా 7 డేస్ వరకు పెట్టుకోవచ్చు. లేదు స్మెల్ వస్తుందేమో, మేము అన్ని రోజులు పెట్టలేము అని చెప్పి అంటే మాత్రం 3 డేస్కి వాడుకోవచ్చు అండి. ఎటువంటి స్మెల్ ఏమి ఉండదు. చూడండి, ఇక్కడ ఇప్పుడు నేను ఇది రేషియో చెప్తున్నాను. 2 లీటర్స్‌ది బకెట్ అనమాట. ఈ రెడ్ బకెట్ ఇప్పుడు నేను ఏదైతే తీస్తున్నానో ఫర్టిలైజర్, ఇది 1 లీటరే తీసుకున్నాను. హాఫ్ అంటే 1 లీటరే కదా! 10 లీటర్స్ వాటర్‌కి 1 లీటర్ అంతా ఫర్టిలైజర్ వేసిన. ఓకేనా? 1:10 రేషియో. ఓకేనా? ఒక్క ఫర్టిలైజర్ అయితే 10 వాటర్ గుర్తుపెట్టుకోండి. ఒకటే fertiliser 10 water, 10 litres water normal వాటర్‌లోకి కలుపుకొని మంచిగా డైల్యూట్ చేసుకొని మరి మొక్కలకైతే ఇవ్వాలండి. ఇట్లా ఇవ్వడం వల్ల మంచిగా పువ్వులు పూస్తాయి. ఎంత బాగున్నాయో చూడండి ఇవన్నీ కూడా. ఈ Liquid fertilizers ఇచ్చే కంటే ముందు మొక్కలకైతే ఫస్ట్ కొంచెం వాటరింగ్ చేయాలి. మరి వాటరింగ్ చేసిన తర్వాత మనం ఇట్లా ఫర్టిలైజర్ మొక్కకి ఎంత అవసరమో అంత. నావైతే పెద్ద పాట్స్‌లోనే ఉన్నాయండి ఈ మందార మొక్కలు. మరి పెద్ద పాట్స్‌లో ఉన్న వాటికి కొంచెం ఎక్కువగా ఇస్తున్నాను. అదే చిన్న పాట్స్‌లో ఉన్నాయనుకోండి కొంచెం తక్కువ ఇవ్వచ్చు. ఇవి జుమ్కి మందారాలు ఎంత బాగా పూస్తున్నాయో చూడండి. చాలా బాగున్నాయండి పువ్వులన్నీ కూడా. ఇక్కడ చూడండి మల్లె మొక్కలకి కూడా ఇస్తున్నాను. ఒక మనము మందారాలకే ఇవ్వాలని ఏం లేదు, అన్ని రకాల పూల మొక్కలకి మనం ప్రతి 15 రోజులకు ఒకసారి ఈ ఫర్టిలైజర్ని తయారు చేసి ఇవ్వచ్చు. ఇవాళకి నేనైతే ఫర్మెంట్ చేసి 5 డేస్ అవుతుంది. ఒకవేళ ఈ ఒక్క రోజే ఈ ఫర్టిలైజర్ వాడుకోకపోతే ఇంకా మిగిలి ఉందంటే మనం మూత పెట్టి పక్కన పెట్టేసేయచ్చు. మళ్ళీ రేపు లేదు ఎల్లుండి అయినా సరే మళ్ళీ మనము ఇంకా కొన్ని మొక్కలకి కూడా మనం ఈ ఫర్టిలైజర్ని ఇవ్వచ్చు. ఈ ఫర్టిలైజర్ని మనం మొక్కలకి ఇవ్వడం వల్ల పచ్చగా బలంగా ఎదుగుతాయండి. మంచి పోషకాలు, మొక్కలకు కావాల్సినటువంటి అన్ని రకాల పోషకాలు ఎన్పీకేతో పాటు మంచి మినరల్స్, విటమిన్స్ అన్నీ కూడా ఈ ఫర్టిలైజర్లో ఉంటాయి. ఇదండి ఈరోజు వీడియో. మీకు ఇన్ఫర్మేటివ్ ఉందని నేను అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నేను వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. ఈ వీడియో ఎట్లుందో తప్పకుండా కామెంట్ చేయండి. Thank you.